అండి welcome to TARA COLLECTIONS. Nellore Gandhi బొమ్మ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఆన్లైన్లో ట్రెండింగ్ అయ్యే డ్రెస్సెస్, బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ చూపించడానికి ఒక బెస్ట్ షాప్ మీకోసంగా చూపిబోతున్నాను. షాపు ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళిపోదాం. ఎప్పుడు రద్దీ ఉండే ఈ ఏరియాలో నన్ను మీరు ఫాలో చేయాల్సిందే. మరి రిమ్ జిమ్కి పక్క సందేనండి. శ్రావణ మాసం ధమాకా ఆఫర్స్ చూపించడానికైతే నేను వచ్చేసాను తేజ డ్రెస్ మెటీరియల్స్. ఇక్కడ మీకు budget friendly party wear dresses నుంచి daily wear tops, wear tops, nighties, what not అన్నీ ఉంటాయండి. సో ఎంట్రన్సే అద్దరు కొట్టేశారు కదా. సో బయట ఎన్ని మోడల్స్ పెట్టారంటే లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ ఎప్పుడు డిస్ప్లేలో ఉంటాయి. ఎప్పటికప్పుడు వీళ్ళు చేంజ్ చేస్తూనే ఉంటారండి. బెస్ట్ షాప్, ఎందుకంటే నేను చాలాసార్లు ఇక్కడ పర్చేస్ చేశాను. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాము ఆఫర్ జోన్లోకి. అది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఆఫర్ ఐటమ్స్ చూపించి నెక్స్ట్ పార్టీ వేర్ చూపిస్తాను.
మాసం బంపర్ ఆఫర్ అయితే తేజ డ్రెస్ మెటీరియల్స్ లోనే ఉందండి. స్టాక్ మొత్తం చూసేయండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి వన్ ప్లస్ వన్ టాప్.
అంటే each dress just two fifty rupees మాత్రమే అండి. Top and pant two fifty రూపీస్కి వస్తుంది. సైజెస్ అయితే S M L X L double X L అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ సెవెన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అండి. ప్యూర్ కాటన్ అనమాట, విత్ దుపట్టా వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్యాటర్న్స్ జస్ట్ టూవే మీకు చూపిస్తున్నాను. ఈ రేయాన్ టాప్స్ కూడా వన్ ప్లస్ వన్ ఫైవ్ హండ్రెడ్కి. వావ్, కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి. వేస్తూనే ఉన్నారండి, చూసేయండి. ఫైవ్ ఫిఫ్టీకి త్రీ టాప్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని చూపించేశాను, చూసేయండి. Rayon and cotton mixed tops అండి. థౌజండ్ రూపీస్కి ఫైవ్ టాప్స్ ఇస్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫిఫ్టీకి one plus one, that too western tops అండి. వావ్, అంటే ఈ top just three twenty five rupees మాత్రమే. సైజెస్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, వచ్చేయండి. కాటన్ అండి. లెవెన్ హండ్రెడ్కి one plus one, plus sizes కూడా అందులో అవైలబుల్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, దుపటాస్ కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. వచ్చేయండి. Most trending top butterfly top అండి. Just three twenty five rupees మాత్రమే. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్. స్టీల్ పీసెస్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. యూజువల్గా ఈ top seven fifty rupees worth అయితే జస్ట్ మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఇచ్చేస్తున్నారు. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆన్ గోయింగ్ మోడల్ అండి ఇది. చాలా బాగుంది. క్లాత్ కూడా ప్యూర్ కాటన్ అండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కార్డ్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సైజెస్ వచ్చేసరికి ఎస్ నుంచి ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ లెగ్గిన్స్ అయితే ఫైవ్ ఎయిటీకి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారండి. నార్మల్ నైటీస్ ఉన్నాయి, ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్లో కూడా ఆఫర్ అయితే రన్ అవుతుంది. That's it about the first floor. Now we're going to enter ground floor. Budget friendly party wear dresses, don't miss the collection from here.
Thousand fifty rupees మాత్రమే. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో యోక్ పార్ట్ చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చారో.
And beautiful organza dupatta. Dupatta కూడా వర్కే వచ్చిందండి. వర్త్ ఎంత? Just thousand fifty rupees only price. Beautiful three pieces set లో సెకండ్ వన్ అండి. పేస్టల్ కలర్ వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో పేస్టల్ కలర్. యోక్ పార్ట్ అయితే ఇలా గ్రాండ్ గా ఇచ్చారు. చిన్న ఫ్లవర్ వచ్చి హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ దుపట్టా వచ్చి very soft dupatta, georgette dupatta with lace. కింద కూడా ఇలా వచ్చిందండి. వర్త్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. థౌజండ్ ఫిఫ్టీలో ఇంకొక ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ సింపుల్ గా మగ్గంతో ఇచ్చేసారు, ఇలాగా బటన్స్ ఇచ్చేసారు. కింద చూసారా ఎంత స్టైలిష్ గా ఉందో. రిబ్బన్ వర్క్ అండి. రిబ్బన్ వర్క్ మన మగ్గం వర్కర్ దగ్గర తీసుకెళ్ళినా మనకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తాడు. రిబ్బన్ వర్క్ అంత బాగుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. హ్యాండ్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి, డిఫరెంట్ గా వచ్చాయి. దీనికి దుపట్టా ఉంది. ఇంకొక ప్యాటర్న్ అన్నమాట, కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. Yoke part present trending yoke part mirror work వచ్చేసి మొత్తం కూడా మగ్గం వర్క్ వచ్చింది. కొంచెం బాగా ప్లెయిన్ ఇచ్చేసాడు, అక్కడక్కడ బుటీస్ ఇచ్చేసారు. అండ్ దీనికి బెనారస్ దుపట్టా. దీని వర్త్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి దీని వర్త్. మంచిగా ఆర్గెంజా దుపట్టా అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో మనకి ఈ డ్రెస్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా మగ్గం వర్క్ అండి.
Tissue fabric.
Fabric వచ్చేసరికి tissue fabric. Pant, dupatta worth చెప్పేశారు. త్రీ పీసెస్ సెట్ లోనే క్లాసీ కలర్ అండి, గోల్డ్ కలర్. యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చింది. ఆర్గెన్జా దుపట్టా వచ్చేసింది. వర్త్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్. అయితే ప్లస్ సైజెస్ చూపిపోతున్నానండి. So branded one, S four U S four U brand అండి ఇది. సో రేంజ్ అంతా కూడా మనకి ప్లస్ సైజెస్లో కూడా థౌజండ్ ఫిఫ్టీ నుంచి two thousand five hundred below వరకు ఉన్నాయంట. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకసారి ఇది మనము చూసేద్దాం. టాప్ బ్యూటిఫుల్ టాప్ అండి. సో సైజ్ వచ్చేసరికి మనకి త్రీ ఎక్స్ఎల్ ఉంది ఇది. With pant, very soft dupatta. మొత్తం కూడా బ్రాండెడ్స్ అండి. ష్రింక్ అయిపోతాయి అన్న భయం కూడా లేదు, ఎందుకంటే బ్రాండెడ్స్ కాబట్టి. యోక్ పార్ట్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. మగ్గం వర్క్ అండి, ప్యూర్ కాటన్ మీద మగ్గం వర్క్.
Dupatta, pant, thousand fifty to two thousand below range. ఇది ఒక ప్యాటర్న్ చాలా బాగుందండి. సో దీనికి కూడా ప్యాంట్ ఇచ్చేసారు. Very soft dupatta. Lucknow work తో బ్యూటిఫుల్ త్రీ పీసెస్ సెట్ అండి. చాలా మంచి యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ వచ్చేసిందండి. ఓవరాల్ ప్యాటర్న్ ఇది. మంచిగా పేస్టల్ కలర్ షరారా ప్యాంట్ వచ్చింది దీనికి. చూసారు కదా, ఇలాగ షరారా వచ్చింది. This is dupatta. Next lavender lavender అండి. Very soft one, Banaras dupatta with pant. Just one percent of collection నేను చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. స్పెషాలిటీ here yoke part చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. And Banaras dupatta. Umbrella cutting frocks లో ఫ్లోరల్ ప్యాటర్న్ లో ఈ డ్రెస్ అండి. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. సో బెల్ట్ కూడా వచ్చింది, ఇలాగ బెల్ట్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ప్యాటర్న్
ఫ్రాక్స్లో నెక్స్ట్ ప్యాటర్న్ అండి, బాందిని అనమాట. మంచిగా పిస్తా గ్రీన్ కలర్లో మొత్తం కూడా ఆలియా కట్ స్టైల్లో వచ్చేసిందండి. మగ్గం వర్క్తో దుపట్టా కూడా గ్రాండ్గా వచ్చింది. ఇందులో colour combinations green and then pink. Cost వచ్చేసరికి two thousand five hundred rupees only. Nineteen fifty rupees అండి ఈ లాంగ్ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసరికి. మొత్తం జిమ్మిచూ ఫ్యాబ్రిక్తో బాగా ఫ్లేరీ ఫ్లేరీగా వచ్చింది. సో బేబీ బమ్ షూట్స్కి అయితే ఇది భలేగా ఉంటుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్.
అందులోనే ఈ కలర్ కూడా అవైలబుల్. డ్రెస్సెస్ లో the best collection అని ఈ డ్రెస్ నే చెప్పచ్చండి. చూస్తే చాలా బాగుంది కదా. బెస్ట్ ఫర్ పార్టీ అండి. Three thousand five hundred rupees worth లో మనకి నెక్ దగ్గర మొత్తం కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు. డిఫరెంట్ గా ఉందండి. నెక్ దగ్గర వర్క్ ఇలాగ మనకి నెట్ తో ఇటు ఇటు ఇచ్చేసారు. అండ్ కింద యోక్ పార్ట్ వచ్చింది చూసారా, ఎంత ఫుల్ ఆఫ్ వర్క్. అండ్ కింద ఫుల్ ఫ్లేర్ కూడా ఉంది. పార్టీ వేర్కి the best choice. ఇలాంటి కలెక్షన్స్ కోసంగా వచ్చేసేయండి తేజ డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్సెస్లో ట్రెండింగ్ అంబ్రెల్లా కటింగ్లో వచ్చిన విచిత్ర సిల్క్ అండి ఇది. సో కలర్ కాంబినేషన్స్ చాలానే ఉన్నాయి, బట్ నేను టూ టూ తీసాను మీకోసంగా. సో మనకి ఇలాగా మొత్తం యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా హెవీగా ఇచ్చేస్తారు.
పెప్లం టాప్ అండి, చాలా బాగుంది. సో దీని వర్త్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్.
టాప్ వచ్చేసి కింద ప్లాజో వచ్చేసి పైన దుపట్టా అండి.
కింద మనకి ప్లాజో ప్యాంట్ ఇచ్చేసారు. ఇలా ఉంటుంది ప్లాజో ప్యాంట్ చూడండి, ఇలా ప్లాజో ప్యాంట్ అండ్ దీనికి దుపట్టా కూడా వచ్చింది.
ఈ వర్త్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ Rupees మాత్రమే.
Eleven fifty rupees worth. Black.
And black lovers hurry up అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. సో యోక్ పార్ట్ అలా వచ్చేసింది. కింద palazzo pant coat style Indo వెస్టర్న్లో.
షరారాలోని ఇంకొక మోడల్ అండి, చాలా బాగుంది. ఓవరాల్ ఇలా వర్క్ వచ్చేసింది. దీని ప్రైస్ రేంజ్ కూడా fifteen hundred to two thousand బిట్వీన్లో ఉంటుంది. లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్ పార్ట్ చూసారా, నీట్గా ఇలా బెల్ట్ వచ్చేసింది. హెల్దీకి చాలా బాగుంటుంది. ఆన్లైన్ మోస్ట్ ట్రెండింగ్ ఫ్రాక్స్ అండి. ఆన్లైన్లో చాలా బాగా ట్రెండింగ్ అవుతుంది. అది మనకి అవైలబిలిటీలోకి వచ్చేసింది తేజ డ్రెస్ మెటీరియల్స్ కాపు స్ట్రీట్కి. యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్, అక్కడక్కడక్కడ ఫ్లవర్స్ అండ్ బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది. అండ్ లైనింగ్ కూడా అటాచ్ అయ్యి ఉంది. సో ఆన్లైన్ ప్రైజింగ్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు ఉందండి. బట్ తేజ డ్రెస్ మెటీరియల్స్లో pricing six ninety nine rupees మాత్రమే. అండ్ ఈ వైట్ మీద మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సెకండ్ ప్యాటర్న్ అయితే ఇదండి, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఐదు రూపాయలు.
అండ్ నెక్స్ట్ ఫ్రాక్కి వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ అండి, మంచిగా ప్యూర్ కాటన్లో మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి. ప్యూర్ కాటన్ రేంజ్ అంతా కూడా ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ బిలో అండి. Five fifty, six fifty, seven fifty, eight fifty. So pure cotton, black colour వరకు అవైలబుల్. అందులో colour combinations lavender colour, blue colour. Next ప్యాటర్న్కి వెళ్ళిపోదాం.
మంది మంది
చికెన్ కారీ వర్క్ అండి. టాప్ మొత్తం కూడా chicken Kari top, lavender colour, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. వర్త్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ బిలో రేంజ్. ఇందులో కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. ఇది నెక్స్ట్ టాప్ వచ్చేసరికి చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, చిన్న బుటీ వచ్చేసింది, చాలా బాగుంది కదా. అక్కడక్కడక్కడ ఇలాగ ఫ్లవర్స్, ఓవరాల్ ఫ్లవర్స్ అలా వచ్చేసాయి. అండ్ అందులో కలర్ కాంబినేషన్స్ సైజెస్ ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్. నెక్స్ట్ చికెన్ కారీలోని సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో ఫ్యాబ్రిక్తో మనకి ఫ్రాక్ వచ్చేసింది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్లో ఈ ఫ్రాక్, బ్లాక్ కలర్ ఫ్రాక్ చాలా బాగుంది. అందులో వైట్ కలర్ అవైలబుల్గా ఉంది.
చిత్రా సిల్క్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఓవరాల్గా ప్లెయిన్ దుపటా వచ్చి డిజైన్ వచ్చింది.
డ్రెస్ మెటీరియల్స్ ఓనర్ అండి గిరీష్ గారు. సార్, మీ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా?
ఉందిమ్మా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, అందరికీ చేస్తాము. మా నెంబర్ వచ్చి nine seven zero four nine zero two four zero four.
Sir, మీకు ఇన్స్టాగ్రామ్ page ఉందా?
Insta ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Teja dresses.
Teja dresses. Thank you sir. ఈ వీడియోని టిల్ ఎండ్ వరకు చూసిన మీ ప్రతి ఒక్కరికి thank you very much అండి. తప్పకుండా తేజ డ్రెస్ మెటీరియల్స్ విజిట్ చేయండి. Like, share, subscribe Tara collections encourage చేస్తూ ఉండండి. మోర్ కలెక్షన్ చూపించడానికి నేను రెడీ.